ప్రస్తుతం హిందువుల మనసులో మెదులుతున్న, కలిచివేస్తున్న తిరుమల వెంకటేశ్వర స్వామి వారి పవిత్రమైన ప్రసాదం లడ్డూ విషయమై విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు నిరసన ర్యాలీ చేపట్టారు. స్థానిక సీతారామస్వామి దేవస్థానం నుంచి ప్రారంభమైన ర్యాలీ కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది. దేవాలయ వ్యవస్థలో మళ్లీ ఇటువంటి విషయాలు పునరావృతం కాకుండా ఉండాలంటే దేవాలయాలను మన హిందూ ధార్మిక సంఘాలకు అప్పగించాలని కోరుతూ ర్యాలీ కొనసాగింది. అనంతరం ఆర్డీఓ మరియు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ palanadu జిల్లా అధ్యక్షులు భాగవతుల రవి, జిల్లా మహిళా అధ్యక్షురాలు రాజేశ్వరీదేవి, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, పురోహితులు ఉమామహేశ్వర తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్. శంభో శంకర, శంభో శంకర.
హిందూ ధర్మం వర్ధిల్లాలి. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం. అందరికీ నమస్కారం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మం యొక్క గొప్పతనం అన్ని దేశాలు కూడా గొప్పగా పొగుడుతూ ఉంటే, మన దేశంలో మరి గత కొద్ది రోజులుగా ఈ తిరుమల లడ్డు వివాదం కానీ, ఇలాంటి అనేక వివాదాస్పద వ్యాఖ్యలు కానీ మనం వింటూ ఉన్నాం. మరి మన సనాతన ధర్మానికి ప్రతీకగా మనం తిరుమలని భావిస్తాం. సాక్షాత్తు భగవంతుడు మరి అక్కడ ఉన్నట్టుగా ఆ తిరుమల యొక్క ప్రసాదాన్ని కూడా దేవుని స్వరూపంగా మనం చక్కగా అందరం స్వీకరిస్తాం. అలాంటి మరి ఈ ప్రసాదం కూడా కలుషిత పదార్థాలు కలిసినట్టు కానీ, లేక ఇతర పరంగా కూడా హిందూ దేవీ దేవతల మీద కానీ అనేక విధాలుగా దేవాలయాల్ని నిరంతరం వివాదాస్పదంగా ఏదో రకరకాల విషయాలు తీసుకొచ్చి మరి హిందూ మనోభావాల్ని కించపరుస్తున్నారు. మరి పదే పదే ఈ రాజకీయ పెత్తనం, రాజకీయ జోక్యం వల్ల కూడా మరి ఈ ప్రకారంగా వివాదాస్పదం అవుతున్నాయని చెప్పి విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది. కాబట్టి తిరుమల కానీ, అలాగే ఈ ప్రముఖ దేవాలయాలు, మొత్తం దేవాలయ వ్యవస్థలన్నీ కూడా మనం ఒక ధార్మిక పరమైన వ్యక్తులకి, సేవాభాగం గల వ్యక్తులకి కనుక మనం అప్పచెప్పినట్టయితే ఆ బోర్డు చైర్మన్షిప్స్ కానీ వాటి యొక్క పెత్తనం కానీ అప్పుడు మరి న్యాయం చేసినట్టు అవుతుంది.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ తరఫున narasaraopet లో ఒక పెద్ద నిరసన ప్రదర్శన, ఒక ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఈ దేవాలయ వ్యవస్థని ప్రక్షాళన చేసి ప్రక్షాళన చేసి మన దేవాలయాలు మొత్తాన్ని మన హిందూ ధార్మిక సంఘాలకు అప్పచెప్పాలని ఈ విధంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ తిరుమల విషయంలో జరిగినటువంటి అపవిత్ర కార్యక్రమాలన్నీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే రాజకీయ జోక్యం లేనటువంటి ఒక సనాతన ధర్మ హిందూ బోర్డు ఏర్పడి ఆ బోర్డు వ్యవస్థలోకి ఈ దేవాలయాలన్నీ వచ్చినట్లయితే చాలా వరకు ప్రక్షాళన జరుగుతుంది. అన్యమతస్తులు మొత్తాన్ని ఈ దేవాలయ వ్యవస్థలో నుంచి తొలగించి దేవాలయ వ్యవస్థను ప్రక్షాళన చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి మేము ఈ విధంగా మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు ర్యాలీగా బయలుదేరుతున్నాం.